హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? గొంతు కొంచెం ప్రాబ్లంగా ఉంది, కానీ ఒక మంచి వీడియోతో అయితే ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. అదేంటి అని అంటే, మన వింజమూరు శివాలయంలో శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి వారిది ఈరోజు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి అభిషేకం, అలాగే తొమ్మిది గంటలకి కళ్యాణం, ఈవినింగ్ స్వామివారి నెమలి వాహనంపై ఊరేగింపు కూడా వస్తుంది. ఇవన్నీ మీకు క్లియర్గా వీడియోలో చూపించేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంకా లేట్ ఎందుకు, నాతో పాటు మీరు వచ్చి చూసేయండి. Let's get into the video.
అరోమర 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 అరోమ విశేష నువ్వు
అన్ని పెద్ద సూదుల్లాగా ఉన్నాయా?
ఉన్నాడు స్వామి.
అసలు బాక్స్ లో ఇప్పుడు సీలు.
హరోం హర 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 హరోం హర.
నమః వాసుదేవాయ నమః ఓం నృసింహాయ నమః ఓం అనిరుద్ధాయ నమః ఓం పురుషోత్తమాయ నమః అదోక్షజాయ నమః నారసింహాయ నమః అచ్యుతాయ నమః జనార్దనాయ నమః ఉపేంద్రాయ నమః హరే నమః శ్రీకృష్ణాయ నమః. కృష్ణంతో భూత పిశాచం బారకాః తేషాం శంభో మహావిష్ణు రాజ్ఞేయ ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయ శతాబ్దే శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేర్యోర్ మధ్యప్రదేశే మమ శివాలయే శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవత సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే శ్రీ విశ్వావసు నామ సంవత్సరే దక్షిణాయనే గ్రీష్మఋతు ఆషాఢమాసే కృష్ణపక్షే దశమ్యాం వాసరః వాసరస్తు భానువాసర యుక్తాయాం శుభవాసరే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః. అందరు కూడా మీ గోత్రం చెప్పుకోండి, మీ భర్తల పేర్లు మీ పేర్లు చెప్పుకోండి, పిల్లల పేర్లు చెప్పుకోండి.
హరోం హర హరోం హర.
హరోం హర హరోం హర.
ఓం దేవాగం మదోవాహమేవం పురుషం ఆదిత్యవర్ణం సర్వాణి భూతాని నామాని ప్రాగనాభ్యామూలాయ క్షేత్రం యో దేవో యో దేవాః పూర్వో జాతః బ్రాహ్మణే తల్లి
హరోం హర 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 హరోం హర.
పుష్పాయాశ్చ పుష్పణీః ఓం పుష్పాణి పుష్పం ఫలోదకేన సమర్పయామి. ఓం పాదం ఫలోదక స్నానం సమర్పయామి.
పూజయామి. ఓం స్కందాయ నమః, ఓం గుహాయ నమః, ఓం షణ్ముఖాయ నమః, పాదసుతాయ నమః, భగవే నమః, కృత్తికాసుయ నమః, సప్తాహాయ నమః, షడ్భుజాయ నమః, నేత్రాయ నమః, ఓం తారక నమః, శివాయ నమః, లక్ష్మణ నమః, అత్తాయ నమః, నమత్తాయ నమః, ఉన్మత్తాయ నమః, ఉత్తాయ నమః, ఏకసేనాపతి నమః, రాజ్ఞాయ నమః, కృపాలయ నమః, భక్తవత్సయ నమః, ఉమాసుతాయ నమః, ఉత్తరాయ నమః, ఉమాలయ నమః, లోక్షితాయ నమః, సేనాని నమః, అగ్నియ నమః, విశాఖాయ నమః, శంకరాత్మయ నమః, శివస్వామి నమః, గణస్వామి నమః, సర్వస్వామి నమః, సనాతనాయ నమః, ప్రసిద్ధే నమః, అక్షోభ్యాయ నమః, భగవతే నమః, గంగాసుతాయ నమః, భూతాయ నమః, ఆహుతాయ నమః, ఆవకాత్మజాయ నమః, జృంభాయ నమః, భుజంబాయ నమః, రుద్రంబాయ నమః, ప్రకాశాయ నమః, ఏకవర్ణాయ నమః, వివర్ణాయ నమః, సువర్ణాయ నమః, సుమనోహరాయ నమః, వర్ణాయ నమః, నిత్యవర్ణాయ నమః, ప్రజాపతి నమః, పార్వతే నమః, అగ్నిగర్భాయ నమః, శ్రీగర్భాయ నమః, ఋషే నమః, భారతీ నమః, శంకరాయ నమః, శంకరాయ నమః, హరే నమః, విష్ణు నమః, తపస్వి నమః, ధనాయ నమః, కుందరాయ నమః, ఆరాధనాయ నమః, మాయాధరాయ నమః, మహామాయ నమః, కైవల్యాయ నమః, త్రికాత్మయ నమః, విషయ నమః, అమయాత్మ నమః, విజయ నమః, అనమయ నమః, పరమేశ్వర నమః, బ్రాహ్మణ నమః, వేదగర్భాయ నమః, ప్రణశ్వ నమః, కుడుంది కన్యా భర్తే నమః, మతే నమః, అదే నమః, శివరత్నే నమః, రోగాయ నమః, అనంతమూర్తే నమః, ఆనందాయ నమః, శిఖర నమః, డంబాయ నమః, డంబాయ నమః, మహాడంబాయ నమః, వృషకపయ నమః, ప్రాణాయ నమః, అనీశ్వరాయ నమః, అమృతాయ నమః, ప్రాణాయ నమః, ప్రాణాయ నమః, స్వతంత్ర నమః, వేదజ్ఞాయ నమః, అక్కస్యాయ నమః, శ్యామగంధరాయ నమః, సువర్ణ్యాయ నమః, గుహాయ నమః, గీతాయ నమః, బ్రాహ్మణ్య నమః, బ్రాహ్మణ ప్రియాయ నమః, ఇంద్రియాయ నమః, వేదవేద్యాయ నమః, అక్షర నమః, మయూరవాహనాయ నమః. ఓం శ్రీవల్లి దేవసేన సనాతనం ప్రాణాయ స్వపానాయ స్వవ్యానాయ స్వోదసమానాయ స్వాహ. మధ్యే మధ్యే పాని సమర్పయామి. ఉత్తరాపసన దక్షిణ వక్షాళయామి. తామదో పూర్ణం దధాతి పృథివ్యోసాని కదా బ్రహ్మణ ఉపహరతి ఏకదేవ యజమాన ఆయుష్యో ధాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం విరాజ్యం పరమేశ్వరం మహారాజ్య మాధిపత్యం. హర హరోం హర.
సౌభాగ్యదాయ నమః, సరస్వతీ నమః, అమలాయ నమః, ఆంసవ్య నమః, అపూర్ణాయ నమః, అన్నపూర్ణాయ నమః, అమృతేశ్వరి నమః, అగణవేది నమః, శివ నమః, బాలాయ నమః, బాలకృష్ణ నమః, దేవ్య నమః, కనుమతి నమః, కమలాయ నమః, మాలవతి దయానందాయ నమః, మార్కండే వరదే నమః, పుత్రపుత్ర ఇష్టస్థాన ఊర్ధ్వే దధాతనామహిమక్షయోవస్య వదం శిరో మాత్రః తస్మారంగమో యస్య క్షయాయ జన్మద ఆపో జనయధాచనః సుదుర్గస్నానమర్పయామి. అభివస్త్రానురుషదుసు పూర్ణ్యాభ్యస్వం వస్త్రం వస్త్రార్థం అక్షతమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతి సహాయం పురస్తాదాయుష్మగ్రం యజ్ఞోపవీతం మనసః నతద్వారాంగుషాం నిత్య పుష్పం ధారయామి. ఆయనేతే పరనిర్వారోహం పుష్పణిః అతిపుండికాం తస్య గుహాయమి అలంకరణార్థాయమి పుష్పాణి పూజయామి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అలోక్ష్యాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీ గురువే నమః. నానావిధ ఫల పుష్పాక్షణోపయామి. వనస్పర్దివ్యైర్భవైనాగంధేషుకం. హరోం హర హరోం హర హరోం హర. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతిర్సహజం పురస్తాతు ఆయుష్మగ్రం యజ్ఞోపవీతం పరమసుఖ యజ్ఞ ప్రజాపతిర్సహజం పురస్తాద్ ఆయుష్యమగ్ర్యం పరమశుభ్రం యజ్ఞోపవేతం పరమసః.
అనుకుంటాం, ఎందుకంటే వాళ్ళు మంచోళ్ళ కాదా, మంచోళ్ళైతే ఇస్తాం, లేదంటే వద్దనుకుంటాం. కాబట్టి ఇక్కడ స్వామివారి అమ్మవారి యొక్క ఫలం చెప్తున్నానండి. ముందుగా స్వామివారి గోత్రాలు చెప్తున్నాము. ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. నిర్గుణ నిరంజన నిర్వికల్ప పరాశివ గోత్రస్య. స్వామివారి యొక్క గోత్రం ఏంటంటే పరాశివ గోత్రం. చూడండి స్వామిది పరాశివ శ్రమణ నప్త్రే, పరాశివ శ్రమణ యొక్క ముని మనవడు. సదాశివ శ్రమణ పౌత్రాయ, సదాశివ శర్మ యొక్క మనవడు. శ్రీ విశ్వేశ్వరమణ పుత్రాయ, విశ్వస్వామి యొక్క కుమారుడైనటువంటి అఖిల బ్రహ్మణ నాయకాయ త్రిభువనధీశ్వరాయ తత్వాతీతాయ ఆర్తత్రాణపరాయణాయ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వరాయ. నైధ్రువ త్రయారుషేయ ప్రవరాన్విత కాశ్మీరగోత్రస్య యత్కారస్య శ్రవణప్త్రి. అమ్మవారి గోత్రం ఏంటంటే కాశ్మీర గోత్రం. జగత్కార శ్రమణ నప్త్రి, జగత్కారణ యొక్క మునిమనవరాలు. అస్తికా శ్రమణ పౌత్రి, ఆస్తి శ్రమణ పౌత్రి మనవరాలు. శంఖపాల శ్రమణ పుత్రి, శంఖపాల యొక్క కుమార్తె అయినటువంటి చతుర్హంకున్నాం శ్రీవల్లి నామ్నీం కన్యాం. మరి దేవసేన అమ్మవారి గోత్రం. చతుర్పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. భార్గవ చవన అప్రవాణ ఔరవ జామదగ్న్య పంచారుషేయ ప్రవాణితః శ్రీవత్సగోత్రస్య యుధుప శ్రవణ యూదుప శ్రవణ యొక్క మునిమనవరాలు. మాధవ పౌత్రి, మాధవ శర్మణి యొక్క మనవరాలు. ఇంద్ర శర్మణ పుత్రి, ఇంద్ర శర్మణ యొక్క కుమారుడైనటువంటి ఆ యొక్క శ్రీహంకున్నాం శ్రీ దేవసేన నామ్నీం కన్యాం.
శ్యామలా కాత్యాయని కవితాయ ఇంద్ర ఇలాయిత నిత్యస్థ ఫలదా భవంతు భవతాం సింహోహిత.
మా పోయే వాళ్ళకి దారి ఇవ్వండి, వాళ్ళకి దారి ఇవ్వండి, వాళ్ళు పక్కన.
సుమూర్తే సావధానః త్వలగ్నే సావధానః లక్ష్మీనారాయణస్య సావధాన. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం విద్యాబలం దైవం త్రయంగం స్మరామి. సుమూర్తే సావధానః త్వలగ్నే సావధానః లక్ష్మీనారాయణస్య సావ హరం హర హరం హర హరం హర.